నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. టార్గెట్ RSS ఇప్పుడు congress తో పాటు ఇండి కూటమి ప్రధాన లక్ష్యం ఇదే. అయితే ఇందులో జాతీయవాదులు కూడా పావులుగా మారుతున్నారు. RSS చీఫ్ mohan bhagawath చేస్తున్న వ్యాఖ్యలను వ్యూహాత్మకంగా వక్రీకరించడం ద్వారా జాతీయవాదులను కూడా డిఫెన్స్ లో పడే విధంగా congress ఇండి కూటమి పావులు కదుపుతుంది. తాజాగా mohan bhagawath రామ మందిరంపై కీలక వ్యాఖ్యలు చేశారు. అయోధ్యలో రామమందిర ప్రాణ ప్రతిష్ఠ రోజునే భారతదేశానికి నిజమైన స్వతంత్రం వచ్చిందని mohan bhagawath అన్నారు. అందుకే ప్రతిష్టాపన రోజున ప్రతిష్ట ద్వాదశిగా జరుపుకోవాలని సూచించారు. భారత్ శత్రువులతో ఎన్నో శతాబ్దాల పాటు పోరాడిందని, రామమందిర ఉద్యమం ఎవరిని వ్యతిరేకించడానికి ప్రారంభించింది కాదని చెప్పారు. దేశం తనను తాను మేల్కొల్పుకోవడానికి ఈ ఉద్యమం ప్రారంభమైందని స్పష్టం చేశారు. ఈ ఉద్యమం ద్వారా భారత్ తన కాళ్లపై నిలిచి ప్రపంచానికి మార్గం చూపిస్తుందన్నారు. రామమందిర ప్రతిష్టాపన సందర్భంగా దేశంలో ఎలాంటి విభేదాలు కనిపించలేదని mohan bhagawath తెలియజేశారు. అయితే ఈ వ్యాఖ్యలపై congress పెద్ద ఎత్తున ఎదురుదాడిని ప్రారంభించింది. విపక్ష నేత Rahul gandhi mohan bhagawath వ్యాఖ్యలపై మండిపడ్డారు. mohan bhagawath తన వ్యాఖ్యల ద్వారా దేశ ద్రోహానికి పాల్పడ్డారని విమర్శించారు. దేశ స్వతంత్రం కోసం పోరాడిన ఎంతో మంది మహనీయులను mohan bhagawath కించపరిచారని దుయ్యబట్టారు. అయితే RSS చీఫ్ చేసిన వ్యాఖ్యల వెనుక ఆంతర్యం ఏంటి ఇప్పుడు చూద్దాం. నిజానికి దేశంలో పాలనా పగ్గాలు మారినంత మాత్రాన స్వతంత్రం వచ్చినట్టు కాదు. సరిగ్గా ఇదే విషయాన్ని mohan bhagawath చెప్పారు. దేశానికి 1947 ఆగస్టు 15వ తేదీన స్వతంత్రం వచ్చింది. అయితే నాటికి భారత్కి పూర్తి స్థాయిలో పాలనా పగ్గాలు కూడా రాలేదు. british పాలకులు మనకు ఇచ్చింది డొమిసైల్ కంట్రీ హోదా మాత్రమే. అంటే పాలన అంతా బ్రిటన్ నుంచే జరుగుతుంది. ఇక్కడి పాలకులు వారి ఆదేశాల మేరకే పనిచేస్తారు. అప్పటికి మన దేశానికి ఇంకా గవర్నర్ జనరల్ అలాగే కొనసాగారు కూడా. నెహ్రూ ప్రధానిగా ఉన్నా ఇంకా బ్రిటన్ వలసవాద ఛాయలు కొనసాగుతూనే ఉన్నాయి. మనం 1950లో రాజ్యాంగాన్ని ఆమోదింపచేసుకున్న తర్వాత కానీ మన పాలన పూర్తిగా మన చేతుల్లోకి రాలేదు. అందులోనూ నాడు తయారు చేసుకున్న రాజ్యాంగం అంతా బాహ్య ఒత్తిడితోనే తయారైంది. ఈ విషయాన్ని స్వయంగా రాజ్యాంగ రూపకర్త ambedkar పార్లమెంట్ వేదికగా ప్రకటించారు. రాజ్యాంగం తయారీలో తన పాత్ర పరిమితమని, తనపై congress ఒత్తిడి ఎక్కువగా ఉందని చెప్పారు. I'm acted అనే పదాన్ని ఉపయోగించడం ద్వారా అతనిపై ఎంతగా బాహ్య శక్తులు పనిచేశాయో చెప్పాలనుకున్నారు. అంతేకాదు, ఈ రాజ్యాంగం తనకు నచ్చలేదని, దీన్ని తగలబెట్టాలని అనుకుంటే మొదటగా తగలబెట్టేది తానే అని చెప్పారు. కాశ్మీర్కి ఆర్టికల్ 370 వద్దని చెప్పినా నెహ్రూ బలవంతంగా చేర్చారు. అయితే నాడు ambedkar తో పాటు ఎంతో మంది రాజ్యాంగంపై పూర్తిగా సంతృప్తి వ్యక్తం చేయలేదు. ఇక RSS విషయానికి వస్తే భారత్ కి స్వతంత్రం వచ్చిందే తప్ప అది పూర్తి స్థాయి స్వతంత్రం కాదన్నది సంఘ్ పరివార్ భావన. ఇప్పటికీ మనం బానిసత్వంలో బతుకుతున్నామని సంఘ్ పరివార్ భావిస్తుంది. ఇందుకు అనేక కారణాలున్నాయి. భారతదేశానికి స్వతంత్రం వచ్చినా ఇప్పటికీ ఇక్కడ బానిసత్వపు చిహ్నాలు కొదవలేదు. మనకు స్వతంత్రం సిద్ధించి ముప్పాతికేళ్లు గడిచినా ఇప్పటికీ బానిసత్వపు చిహ్నాలను తొలగించుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం. british పాలనలో తీసుకొచ్చిన మోకాలే విద్యా విధానం ఇప్పటికీ మన దేశంలో కొనసాగుతూనే ఉంది. భారత నావీ పథకంలో british చిహ్నమైన క్రాస్ ని తొలగించి శివాజీ రాజముద్ర చేర్చడానికి 7 దశాబ్దాల సమయం పట్టింది. అందుకే మన దేశానికి పేరుకే స్వతంత్రం వచ్చినా ఇప్పటికీ మనలో విదేశీ బానిసత్వపు భావజాలం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కేవలం ఇక్కడితో ఆగిపోతే సరిపోదు. మనం దేశం పేరుకే హిందూ మెజారిటీ దేశం, కానీ ఇక్కడంతా విదేశీ భావజాలమైన secularism పదాన్ని ఇప్పటికీ మనం వింటూనే ఉంటాం. పాశ్చాత్య దేశాల్లో ప్రజాపాలనపై చర్చి ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు తమపై చర్చి ఒత్తిడేంటని ప్రజలు తిరగబడ్డారు. అప్పుడు పుట్టిందే secularism. దీనికి సరైన అర్థం ప్రజలపై మతపరమైన ఆధిపత్యం ఉండకూడదన్నది మాత్రమే. కానీ మన దేశంలో దీనికి అర్థాన్నే మార్చేశారు మన పాలకులు. secularism అంటే మైనారిటీ బుజ్జగింపు అన్నట్టుగా పాలించారు. తద్వారా హిందువులను తీవ్రంగా అణిచివేసే ప్రయత్నము చేశారు. అందుకే 500 ఏళ్ల క్రితం మొఘల్ పాలకులు కూల్చిన రామాలయం 5 ఏళ్ల క్రితం వరకు మనల్ని వెక్కిరించింది. భారతదేశ సాంస్కృతిక వారసత్వానికి చిహ్నమైన రామాలయం శిథిలాలపై ఈ కట్టడాలను నిర్మించారు. అయినా కూడా వాటిని తొలగించి మందిరం నిర్మాణాలు చేపట్టలేని పరిస్థితి. ఇందుకు ప్రధాన కారణం secularism ముసుగులో ఉన్న పార్టీలే. మనకు స్వతంత్రం వచ్చినప్పుడు గుజరాత్లోని సోమనాథ దేవాలయాన్ని నాటి నెహ్రూ ప్రభుత్వం నిర్మించిన ఆలయ ప్రారంభోత్సవానికి ప్రభుత్వం పెద్దలు హాజరు కాలేదు. ప్రభుత్వం మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనవద్దని నెహ్రూ చెప్పడమే ఇందుకు కారణం. అయితే ఇది కేవలం హిందువులకు మాత్రమే వర్తించేది. ఇఫ్తార్ విందులకు ఈ secularism వర్తించేది కాదు. ఇదే congress పార్టీ నాయకులు రంజాన్ సమయంలో టోపీలు పెట్టుకుని మరీ హాజరవుతారు. హజ్ యాత్రలకు సబ్సిడీలు ఇస్తారు. అంతేకాదు, కావాల్సి వస్తే ముస్లింలకు అనుకూలంగా చట్టాలు సైతం చేస్తారు. ఈ అమితమైన సెక్యులరిజంలో భాగంగానే ప్రార్థనా స్థలాల చట్టం వక్ఫ్ యాక్ట్ పుట్టుకొచ్చింది. వక్ఫ్ బోర్డు వల్ల ఇప్పుడు భారతదేశం ఎంత ఇబ్బందులకు గురవుతుందో అందరికీ తెలుసు. దురదృష్టవశాత్తు మన దేశంలో congress పాలించిన 6 దశాబ్దాల పాటు ఈ బుజ్జగింపు రాజకీయాలే కొనసాగాయి. కేంద్రంలో మోదీ అధికారంలోకి వచ్చినప్పుడు ఈ వేగానికి కాస్తంత బ్రేక్ పడినట్లయింది. భారతీయ సనాతన ధర్మానికి చిహ్నమైన ayodhya ramalayam నిర్మించుకోవడానికి 500 ఏళ్లుగా పోరాటం చేస్తే తీర్పు రావడానికి 2019 వరకు వేచి చూడాల్సిన పరిస్థితి హిందువులది. ఇంకా కాశీ, మధురతో పాటు 33,000 దేవాలయాల దుస్థితి ఇదే. ఇంతటి దీన పరిస్థితుల్లో మన దేశం ఉండగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిందని ఎలా నమ్మాలి? దేవాలయాలంటే భారత వారసత్వానికి చిహ్నాలు. ప్రపంచంలోనే జీవించి ఉన్న పురాతన నాగరికతలో హిందూ నాగరికత ఒకటి. అటువంటి గొప్ప వారసత్వ చరిత్ర ఉన్న సనాతన ధర్మానికి చెందిన చిహ్నాలను కాపాడుకోలేని దుస్థితి ఎందుకొచ్చింది? ఏదైనా దేశం తన విదేశీ బానిసత్వాన్ని వదులుకొని తన చారిత్రక నేపథ్యానికి గురవుతుందో అప్పుడే ఆ దేశానికి స్వతంత్రం వచ్చినట్టు. మరి ఈ లెక్కన చూసుకుంటే మన దేశానికి ఇప్పటికీ స్వతంత్రం రాలేదనే చెప్పాలి. ayodhya ramalayam నిర్మాణంతో అందుకు పునాది మాత్రమే పడింది. ఇంకా దేశాన్ని నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయాన్ని RSS చీఫ్ నొక్కి చెప్పారు. అయితే mohan bhagawath వ్యాఖ్యలను congress పార్టీ ఎలాగో వ్యతిరేకిస్తుంది. కానీ హస్తం పార్టీ ట్రాప్ లో కొంతమంది జాతీయవాదులు కూడా పడుతున్నారు. ఇదే అత్యంత ప్రమాదకరం. mohan bhagawath సామాన్యమైన వ్యక్తి కాదు. ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సంస్థల్లో ఒకదానిని ఆయన చీఫ్ గా వ్యవహరిస్తున్నారు. ఆయన మాట్లాడే ప్రతి మాట వెనుక సుదీర్ఘకాల కసరత్తు ఉంటుంది. ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చారంటే భవిష్యత్తు తరాలను దృష్టిలో ఉంచుకొని చేస్తారు. కొంతమంది ఈ వ్యాఖ్యలను పై పైన మాత్రమే బేరీజు వేయడం వల్లే అసలు సమస్య వస్తోంది. ఇప్పుడు మొత్తం ఆర్టికల్ చూసిన తర్వాత మనస్ఫూర్తిగా మీరు చెప్పండి, నిజంగా భారతదేశానికి స్వతంత్రం వచ్చిందా? విదేశీ భావజాలంలోనే ఇంకా కొట్టుమిట్టాడుతున్నామా? సనాతన ధర్మ నెలవులైన ఆలయాలని, భారతదేశ ఉనికికై గుర్తులైన చిహ్నాలైన ఆలయాలను కాపాడుకోవడంలో ఇంత తాసారం జరుగుతుంటే secularism అనే ముసుగులో ఇప్పటికీ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఈ దేశంలో విదేశీ భావజాలాన్ని కొనసాగిస్తున్నప్పుడు నిజంగా స్వతంత్రం వచ్చిందా? mohan bhagawath గారు మాట్లాడిన వ్యాఖ్యల్లో తప్పుందా? స్వతంత్రం కోసం పోరాడిన మహనీయులందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తాం. కానీ స్వతంత్రం కోసం పోరాడి భారతదేశానికి స్వతంత్రం కావాలని కోరుకున్న ఆ మహనీయుల ఆకాంక్షలు ఈరోజు భారతదేశంలో నెరవేరుతున్నాయా? మరి నెరవేరనప్పుడు వాళ్ళ ఆత్మలు శాంతిస్తాయా? వాళ్ళు తీసుకొచ్చిన స్వతంత్రానికి నిజమైన అర్థం ఉందని వాళ్ళు భావిస్తారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క సబ్స్క్రిప్షన్ ఛానల్ బలాన్ని బాగా పెంచుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనుకుంటే వీలైనంతగా షేర్ చేయండి, లైక్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్ ఛానల్కి మీ అందరి చేయూత చాలా అవసరం. చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది ఆర్ వాయిస్ ఛానల్. మీరు చేసే ఒక చిన్న సహాయం ఈ ఛానల్ని ఒక ఆఫీస్ ద్వారా కొంత ఎక్విప్మెంట్తో కొన్ని లైవ్ ప్రోగ్రామ్స్తో ముందుకు రావాలి అనే కలను నిలబెట్టడంలో హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీరు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. అండ్ ప్రజా సమస్యలు తెలియజేసే సందర్భంలో సమస్య ఏదైనా సరే పూర్తి వివరాలతో వీడియో కానీ ఆడియో కానీ క్లిప్పింగ్ పంపిస్తే ఎలాంటి నాయిస్ లేకుండా పంపించగలరు. ఇది చిన్న విజ్ఞప్తి. జై హింద్, జై భారత్.